నిత్య దారిద్ర్యానకు ములు పేదకు లోకనేతయే బానిసాయే. మణిదీప్తులరు మాణిక్య సంపదల్ ఘన స్వాగతమునాయే. ఆ కృష్ణకు చేలున అనురాగలీలయే అవనికే ఆదర్శమాయే. అటులై రీతి యోగి వేమన పద్యంబులు ఆలకించిన జనులకు మోక్ష మార్గమిందు తెలియజేసే యోగి వేమన. ఆ ఆ ఆ ఆ. మోక్ష మార్గం గురించి ఎప్పుడో విపులంగా చెప్పాడో మన యోగి మహర్షి. ఇందులోని పద్యవచనములను ఆలకించి తరించగలరని విశ్వసిస్తూ మీ భక్తానందుడు ఉదయచంద్ర. రుషము నీరు వెడల చచ్చుటే సిద్ధము, నీట నుండనేని నిక్కిపడును. అండతనగునడల అందర పనినట్లే విశ్వదా అభిరామ వినురవేమా. నీటిలో ఉన్నంతసేపే చేప తుళ్ళింత, బయటకొచ్చిందంటే చచ్చిందే. అలాగే మనిషికి చక్కని చేయూత ఉన్నంత వరకే. 5 వేళ్ల బలిమి హస్తంబు పని చేయు, అందొకటియు వీడ బందిక చెడు. స్వీయుడొకడు విడున చెడును గదా పని బల్కి, స్వీయుడొకడు నిడిన చెడు గదా పని బల్కి. విశ్వదాభిరామ వినురవేమా.
ఐదు వ్రేళ్ల సహకారం ఉంటేనే కదా చేతి పనితీరు బాగా ఉంటుంది.
ఉంటేనే కదా పనితీరు బాగా ఉంటుంది.
ఒక్కటి లేకున్నా పని చక్కగా ఉండదు.
లేకున్నా పని చక్కగా ఉంటుంది.
అట్లే ఆప్తుడొక్కడైనా సరే లోపిస్తే ఆ లోటు తెలుస్తుంది.
అట్లే ఎక్కడైనా సరే ఆ లోటు తెలుస్తుంది.
స్వప్నమనగనేమి స్వాతంత్రమా కాదు, స్వప్నమనగ జీవ సంకటంబు. అల్పనరుడు తెలియుటవనిలో అరుదయ విశ్వదాభిరామ వినురవేమా. స్వప్నంతో పోల్చదగ్గ అజ్ఞానంలో తాను పడి కొట్టుకుంటున్న సంగతి సైతం గుర్తించడు ఈ నరుడు.
సంగతి సైతం గుర్తించడు ఈ నరుడు.
విశ్వమందు పరుని వివరంబుగానక పరమహంసనెట్లు పట్టవచ్చు. మానసమున నిష్ట పూనగవలెగాని విశ్వదాభిరామ వినురవేమా. ఆ లోకంలో పరాత్పరుని వివరాలు తెలియని వారు పరమహంసను కనుగొనలేరు.
తెలియని వారు కనుగొనలేరు.
మనోనిష్ట వహించడం ఒక్కటే పరమహంసను కనుక్కోగల మార్గము.
మనోనిష్ట వహించడం ఒక్కటే గల మార్గము.
అది ఒకటి తెల్పి ఆదిని మది నిల్పి అది పాయకున్న నభవుడగును. అది పాయువాడి అందుని రీతిరా విశ్వదాభిరామ వినురవేమా. మోక్షానికి మూలమైన బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకొని మనస్సులో నిలిపితే బ్రహ్మస్వరూపం పొందవచ్చు.
మోక్షానికి మూలమైన బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకుని మనస్సులో నిలిపితే బ్రహ్మస్వరూపం పొందవచ్చు.
అట్లు లేని మనిషి గ్రుడ్డివానితో సమానమగును.
లేని మనిషి వానితో సమానమగును.
ఆరు వేషములను అరయంగ గడువింత ఆత్మయందు ధ్యాన మమరదందు భీకరముగాని బిరుదు లేదు విరక్తి విశ్వదాభిరామ వినురవేమ. ఆరు ఇంద్రియాల ఆర్భాటం ఎక్కువ.
ఇంద్రియాల ఆర్భాటం ఎక్కువ.
అవి లొంగదీస్తేనే కాని మనసులో ధ్యానము యోగము కుదరదు.
లొంగదీస్తేనే కాని ధ్యానము యోగము కుదరదు.
అదే వైరాగ్యంతోనే సాధ్యమగును.
అదే వైరాగ్యంతోనే సాధ్యమగును.
ఇన్ని వేషములకు ఎరుకయే మూలంబు. ఆహా, ఎన్ని వేషములకు ఎరుకయే మూలంబు, యముని గెలువవలెను సమయమెరిగి దొంగ వసతిగాక దొరకునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమా. రీతులెన్నైనప్పటికీ మోక్షం దారి వెతకగలుగుటే ప్రధానాంశం.
మోక్షం దారి ప్రధానాంశం.
దానితోనే మృత్యుపై జయం సాధ్యమగును.
దానితోనే జయం సాధ్యమగును.
దొంగదారులు దానికి లేవు.
దొంగదారులు దానికి రాజమార్గమే, అదే యోగ మార్గము.
రాజమార్గమే ఉత్తమము. అదే యోగ మార్గము. ఏక సమయమునందు ఎరుక కలిగిన యోగి పరము నెరిగి చూడ భావమందు ఆశలేక మించి అన్నిట తానగు, ఆశలేక మించి అన్నిట దానగు విశ్వదాభిరామ వినురవేమా. జ్ఞానియగు యోగి సర్వ సమదృష్టితో బ్రహ్మమును చూస్తాడు.
జ్ఞానియగు బ్రహ్మమును చూస్తాడు.
అన్నిటా ఉండే బ్రహ్మంలో ఐక్యం చెందగలుగుతాడు.
ఐక్యం చెందగలుగుతాడు.
కాయమున్నయపుడే కామాదులను క్రోసి, కాయమున్నయపుడే కామాదులను గ్రోసి జ్ఞాన మార్గమునకు గడగవలయు.
జాగుచేయు కాయమేగిన నేమగు విశ్వదాభిరామ వినురవేమా. కామాదులను విడిచి శరీరం ఉన్నప్పుడే ముక్తి, జ్ఞానము మొదలగు వాటి కోసం యత్నించాలి.
కామాదులను శరీరం ఉన్నప్పుడే జ్ఞానం మొదలగు వాటి కోసం యత్నించాలి.
ఆలస్యం చేస్తే ఈ దేహం కాస్త అంతరిస్తే ముక్తి సాధన ఎట్లు జరపగలుగుతాము?
ఆలస్యం చేస్తే ఈ దేహం కాస్త అంతరిస్తే ముక్తి సాధన జరపగలుగుతాము.
యముడు మాత్రము ఊరుకోడు.
యముడు మాత్రము ఊరుకోడు.
గోచిపాతబెట్టి గోచిపాతబెట్టి కోరితాముని నంచు మనసులోని ఆశ మానలేడు. ఆకృతన్న వేరికాశ ఎన్నగవేరు, ఆకృతన్న వేరికాశ ఎన్నగవేరు విశ్వదాభిరామ వినురవేమా. ఆ గోచి ధరించినంత మాత్రం చేత ముని కాగలడా?
ముని కాగలడా?
తాను మౌనినని స్వయంగా చాటుకున్న ఆశను వదల్లేక బయటపడిపోతాడు.
తాను మౌని స్వయంగా చాటుకున్న ఆశను వదలలేక బయటపడిపోతాడు.
ఆకారం మారిన వికారాలు మారునా?
ఆకారం మారిన వికారాలు మారున.
చిత్తముగల యోగి, చిత్తముగల యోగి శివుని వలెనియుండు, మిథ్యయోగియుండు మిడుతవలను నిత్యుడైన యోగి నీ వలె నుండును విశ్వదాభిరామ విశ్వదా అభిరామ వినురవేమ. మాయయోగి మిడతలా మిడిసిపడతాడు, కాని నిశ్చలయోగి బ్రహ్మంలా నీలోనే ఉన్నాడు.
కానీ బ్రహ్మ నీలోనే ఉన్నాడు.
అట్టి జ్ఞాని ఐహికాలు అందక, అట్టి జ్ఞాని ఐహిక సుఖాలకు అంటక నిర్వికల్పుడై ఉంటాడు.
అట్టి జ్ఞాని ఐహికాలు అట్టి జ్ఞాని ఐహిక సుఖాలకు అంట నిర్వికల్పుడై ఉంటాడు.
చేద్యమైన దాన్ని చేపట్టియుండిన మూల వస్తువెట్లు కేలబట్టు, దానిలో నగల్గు దారుఢ్యమే లేక విశ్వదాభిరామ వినురవేమ. ఛేదింపదగిన ఆ విద్యను గ్రహించిన వానికి జ్ఞానం ఎలా లభిస్తుంది?
జ్ఞానం ఎలా లభిస్తుంది?
జ్ఞానార్జనకు చిత్తస్థైర్యం కావాలి, పూర్వజన్మ సుకృతము కావాలి.
జ్ఞానార్జనకు స్థైర్యం కావాలి, సుకృతము కావాలి.
జాత సూతకంబులు సత్యమై ఉండగా అంటినంత నెట్టు అంటు కలుగు, మితముగానలేరు వెలయంగ జీవులు విశ్వదాభిరామ వినురవేమ. ఆ జనన మరణాలు నిత్యములై పోయినందున అశౌచం ఎప్పుడూ ఉండేది.
జనన మరణాలు నిత్యములై పోయినందున ఎప్పుడూ ఉండేది.
కేవలం అంటు వల్ల వస్తుందా?
కేవలం అంటు వల్ల వస్తుందా?
నరులు గ్రహించరు.
నరులు గ్రహించరు.
జల్లి మాటలనుచు జగమున తిరిగెడు కల్ల గురుడు కట్టు ఎల్ల కర్మ, పళ్ళు పురుగు చేరి ఫలవింపజేయదా విశ్వదాభిరామ వినురవేమ. పంటిలో పురుగు చేరి బాధించగా ఎట్లు సలుపుచుండును,
ఇంటిలో పురుగు చేరి బాధించగా సలుపుచుండును.
చెడ్డ గురువుల పొల్లు మాటలు అట్లే కర్మలను ప్రోత్సహిస్తూ ఇక్కట్ల పాలు చేస్తుంటాయి.
గురువుల పొల్లు మాటలు కర్మలను ప్రోత్సహిస్తూ చేస్తుంటాయి.
తరుణి సొగసుగాని తనయుని కన్నను మరుని కళల మిల్చి మనసు పారు. పాపజాతి మనసు పట్టంగరాదయా విశ్వదాభిరామ వినురవేమ. అందగాడైన కొడుకు
అందగాడైన కొడుకు
వరసైన వాడితో కూడా యువతి పొందుకోసం తపన పడుతుంది.
వరసైన వాడితో కూడా యువతి పొందు కోసం తపన పడుతుంది.
ఈ మనస్సు మహా చెడ్డదనడానికి ఇంతకంటే ఉదాహరణ అక్కర్లేదు కదా.
ఈ మనస్సు మహా చెడ్డదనడానికి ఇంతకంటే ఉదాహరణ అక్కర్లేదు కదా.
తలపులోని తలపు తలపోసి తెలియరా, తలపులెల్ల విడిచి తగిన భంగి, తలపులోని తలపు తత్వంబు ఆత్మరా విశ్వదాభిరామ వినురవేమ. ఆలోచనల్లో నిరంతరం ధ్యానం చేతనే దేవుడిని తెలుసుకోగలుగుతారు.
తెలుసుకోగలుగుతారు.
ఇతర తలంపులు లేక ఆత్మతత్వం తెలుసుకోవడానికి ప్రయత్నించాలి సుమా.
తలంపులు లేక ఆత్మతత్వం ప్రయత్నించాలి సుమా.
తాను తానే ఎనడి తత్వంబులో గల, తాను తానే ఎనడి తత్వంబులో గల అన్వయంబు తెలియ దబ్బతోడు, తాను తానే అయిన తల్లడం వేలరా విశ్వదాభిరామ వినురవేమ. అవివేక యోగి తనలోనే దేవుడున్నా ఆ తత్వం తెలుసుకోనే లేడు.
అవివేక యోగి తనలోనే దేవుడున్న ఆ తత్వం తెలుసుకోనే లేడు.
ఆత్మతత్వమే తెలిస్తే కలవరపాటే ఉండదు కదా.
ఆత్మతత్వమే తెలిస్తే కలవరపాటే ఉండదు కదా.
తానే తత్వమనుచు తలపోయగాలేక, ఆహా, తానే తత్వమనుచు తలపోయగాలేక మాయతత్వమనుచు మరుగుచుండు. కర్మఫలము లేక కలుగునా తత్వము విశ్వదాభిరామ వినురవేమ. జీవుడు తానే బ్రహ్మమని తెలియలేక మాయనే తత్వమనుకుంటూ ఉంటాడు.
తానే బ్రహ్మమని తెలియలేక మాయనే అనుకుంటూ ఉంటాడు.
పూర్వజన్మ సత్కర్మ ఫలముననే మోక్షము లభిస్తుంది, యోగము సిద్ధిస్తుంది.
కర్మ ఫలము మోక్షము లభిస్తుంది, యోగము సిద్ధిస్తుంది.
తీర్థయాత్ర కనుచు తిరుగబోయినవాడు, తీర్థయాత్ర కనుచు తిరుగబోయినవాడు పామరుండుగాక భక్తుడగునే. తీర్థయాత్ర చేత దివ్యుడు కాలేడు విశ్వదాభిరామ వినురవేమ. తీర్థయాత్రలకు పోవడం వ్యర్థం.
తీర్థయాత్రలకు పోవడం వ్యర్థం.
పుణ్యస్థలం దర్శనం చేత ఎవరూ భక్తులవరు.
పుణ్యస్థలం దర్శనం చేత ఎవరు భక్తులవరు.
తిరగడం కాదు భక్తి ముఖ్యం, యోగమే ముఖ్యము.
తిరగడం కాదు, యోగమే ముఖ్యము.
నరుడట పరమాత్మ గురుని చేసిన యప్తు, నరుడట పరమాత్మ గురుని చేసిన యప్తు, హస్తమందు మోక్ష అప్పుడే చూపు. విరివి సంపదలను విర్రవీగిన జీవి పరమెరుగడు యమును పాలి వేమ, యముని పాలి వేమ.
నరుడు ఉత్తముడైన గురుని చేరినచో ముక్తిని పొందగలుగుతాడు.
ఉత్తముడైన గురువుని ముక్తిని పొందగలుగుతాడు.
సంపద గలదని గర్వంతో ఉపేక్షిస్తే ముక్తి మాత్రము అంతే, నిరుపయోగమగును.
సంపద గర్వంతో ఉపేక్షిస్తే ముక్తి మాత్రము అంతే, నిరుపయోగం.
మళ్ళీ జన్మకు రావలసి ఉంటుంది.
మళ్ళీ జన్మకు రావలసి ఉంటుంది.
నిబిడమైన తమము నిక్కిదాటగలేక గుబురు బట్ట బయలు కూడుటెట్లు. ప్రబలుచూన్న మదిని పాలించుచూండును విశ్వదాభిరామ వినురవేమ. అధికమైన అజ్ఞానం నశించేటంత వరకు ఈశ్వర జ్యోతి కానరాదు.
అధికమైన అజ్ఞానం నశించేటంత వరకు జ్యోతి కానరాదు.
అది హృదయంలో వెలుగుతున్న అజ్ఞాన దృష్టికి అగోచరమే అవుతుంది.
హృదయంలో వెలుగుతున్న అజ్ఞాన దృష్టికి అగోచరమే అవుతుంది.
అగ్నిశిఖలయందు అమరంగ మమకార మభవు మీద ధ్యాన అమర నిల్చి ఆహుతియగు వెనుక కరుణ కల్పింపుము విశ్వదాభిరామ వినురవేమ. మనస్సు నందీశ్వరుని నిలిపి మమకారాన్ని వైరాగ్యమనే అగ్నిలో ఆహుతి చేయాలి.
ఈశ్వరుని వైరాగ్యమనే అగ్నిలో ఆహుతి చేయాలి.
అదే మోక్షకారకము.
అదే మోక్షకారకము.
అరసి సూక్ష్మమైన ఆనందమెరుగక మతియులేక చదివి మందుడయ్యే అల రహస్యమెల్ల ఆతడెట్లెరుగును విశ్వదాభిరామ వినురవేమ.
వినురవేమ. లోక విషయములందు తగులుకున్న వాడికి జ్ఞానమనే ఆనందం విలువ తెలియదు.
జ్ఞానమనే ఆనందం విలువ తెలియదు.
చదివినవాడు గ్రహించేది అంతంత మాత్రమే.
అంతంత మాత్రమే.
సరైన బుద్ధితో చదవగలిగితే తప్ప బ్రహ్మరహస్యం గ్రహించే తీరు తెలియదు, కానీ తెలియదు.
చదవగలిగితే తప్ప గ్రహించే తీరు కానీ తెలియదు.
ఈతరాని వాడికెగరోజి దిగరోజి ఏరు దాటగలడే ఈదబోయి, పరుడు కానివాడు పరలోకమందున విశ్వదాభిరామ వినురవేమ. ఈతరాని వాడు రోజుతూ రొప్పుతూ శ్రమపడునే గాని నదిని మాత్రము దాటలేడు.
శ్రమపడునే గాని మాత్రము దాటలేడు.
విజ్ఞుడు కానివాడు మోక్షం పొందగలడా?
పొందగలడా?